గడ్డ మీద ఉన్నాను ఓకే ఇప్పుడు హెలికాప్టర్ వేస్తే ఇప్పుడు ఇప్పుడు టైం చూడు ఏమంటున్నాం టైం గడ్డ ఉంటాయి కదా పైన ఉండదు అది అదొకటి ప్రభావం అయితే లేదు అనుకోండి ఇప్పుడు ఫోన్ కలగొట్టావా మహేష్ కలగొట్టావా మరి మాట్లాడతారా మీరు నైట్ మాట్లాడతారా గటమ మీద మాట్లాడతారా నేను ఆలోచన మాట్లాడుతున్నా లైట్ రూడ్ మంత్రి ఉన్నాడు మహేంద్ర మీకు హెలికాప్టర్ కోసం ఆలో మాట్లాడుతున్నారు ఒకటి మాట్లాడుతున్నాడు

ము మహేష్ ముందు ఆ మాట ఉన్నాడు కాబట్టి తొందరగా నైట్ నైట్ గారి డ్యూటీ చేస్తే బెటర్ అని ఎందుకంటే కాపాడే బాధ్యత అప్పుడు సార్తో మాట్లాడుతున్నారు మాట్లాడి మళ్ళీ సార్ శేషాద్రి గారు మానన దేసరి ఆయన దగ్గరన సరేన ఉంటాడు మానన అందరిని మాస్టర్ నవ్వ్ కలుసు బాయన ఉన్నాడు కరెంషత్ర అందరిని మాస్టర్ నవ్వ్ అలా కుల్కత్త నుంచి కున్నెలిపేట దగ్గరకి వచ్చారు గారు అందరికే ఉన్నారు సరే అంటే మాస్టర్ నవ్వ్ మానన అందరిని కరెంషత్ర కున్నెలిపేట లైన్ లైన్ ఎడమ వైపున బైయల్ దెల్బోరే కో మాడర్ చార్జిస్ కొట్టు హౌ చార్జిస్ రోడ్ పరిసేనగారు అప్పుడు తుమలైశ్వర ఫోన్ లైన్ ఆ ఇపుడు లైన్ లైన్ మినిస్టర్ గారిని రొక్నిస్ మీరు తీసుకుంటారంట మన అన్న గారు కూడా వచ్చిర్రు మీరు ఇన్చార్జ్ మిస్ట్రీ చూడండి ఒకసం నాగేశ్వర ఇన్చార్జ్ మిస్ట్రి గారు మహేష్ రైన్ అక్కడ గడ్డ మీద ఉన్నాడు మహేష్ కూడా ఉన్నాడు అక్కడ ఒక